విశాఖ కేజీహెచ్లో ఎన్ఐసీయూకి వెళ్లే ఆక్సిజన్ సరఫరా నిలిపివేసి పసిపిల్లల ప్రాణాలతో రౌడీ షీటర్లు చెలగాటమాడారు. ఏకంగా ఆక్సిజన్ పైప్లని కట్ చేసేందుకు ప్రయత్నించారు. ఇదే ఘటనపై తాజాగా స్పందించారు హోంమంత్రి అనిత. ఈ ఘటనలో రౌడీ షీటర్ని అరెస్ట్ చేశామని, కేజీహెచ్ ఆసుపత్రిని త్వరలో సందర్శించి భద్రతా ఏర్పాట్లను సమీక్షిస్తామని తెలిపారు అనిత. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి నిర్మూలనకి కఠిన చర్యలు తీసుకుంటున్నట్టుగా చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు సీసీ కెమెరాస్ ని ఏర్పాటు చేసి నిఘా పెంచుతామని హోంమంత్రి చెప్పారు. ఇక మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా భద్రతా ప్రమాణాలు కట్టుదిట్టం చేస్తామని హోంమంత్రి అనిత భరోసా ఇచ్చారు.
ఆ రౌడీ షీటర్ కూడా మనకి మ్యాక్సిమం అరెస్ట్ కూడా చేయడం జరిగింది. రౌడీ షీటర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ గంజాయిని మ్యాక్సిమం అరికట్టడానికి మొత్తం అంతా మేము రిస్ట్రిక్ట్ చేసాం, మీకు తెలుసు. మొన్న రీసెంట్గా డీజీపీ గారు కూడా వచ్చి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కిలోల గంజాయిని కూడా మొన్న డిస్మాల్ చేశారు. ఇదే కాదండి, ఇంకా ఎక్కడా కూడా డ్రోన్స్ని ఏర్పాటు చేసుకొని ఈ డ్రోన్స్ ద్వారా కూడా కల్టివేషనే లేకుండా చేస్తున్నాం. అంటే మూలాల నుంచి మేము పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. డెఫినెట్గా నేను కేజీహెచ్ వాళ్ళతో, కలెక్టర్ గారితో కూడా కూర్చొని ఎంతవరకు సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి ఇవన్నీ కూడా నేను దగ్గరుండి పర్యవేక్షించుకుంటాను.